Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. అందరికీ నమస్కారం. సమస్త సన్మంగళాని భవంతు. అనేక గ్రహాల యొక్క మార్పులు, కుజస్తంభం నుంచి బయటపడము, రాహు యొక్క మార్పు కానివ్వండి, వచ్చేటువంటి ఉగాది శుభయోగాలు, అలాగే షేర్ మార్కెట్లో వచ్చేటువంటి అనేక రకాల ప్రయోజనాలు, ఇలా అన్నిటినీ పరిశీలింపజేసుకుంటూ ఫిబ్రవరి మాసంలో అంటే మాఘ మాసంలో ఉన్నటువంటి ఫలితాలని, అంటే మాస ఫలితాలని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. జ్యోతిషం సూచకం శాస్త్రం అన్న విషయాన్ని గుర్తించండి. ప్రతిదీ కూడా మనకి మన శక్తి, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనం, భగవంతుని యొక్క కృపా కటాక్షాలు, ఇవన్నీ కలిసినప్పుడే మన కార్యసిద్ధి, వ్యవహార లాభం ఉంటుంది. ఏదో మూఢనమ్మకం అనుకోవాల్సిన అవసరం లేదు. ఎవడో ఒకడు జన అజ్ఞాన వేదికల వాళ్ళు చెప్పినటువంటి వ్యర్థమైన మాటలు వినాల్సిన అవసరం లేదు. బ్రాహ్మణుల గురించి, హిందూ మతము గురించి, సనాతన ధర్మం గురించి మాట్లాడేటువంటి నానాజాతి సంకరంలో పుట్టిన వాళ్ళ మాటలు వినాల్సిన అవసరం లేదు. అభిషేకాదులు, పూజలు, పునస్కారాలు మన హితము, సమాజ హితము, మన యొక్క మతంలో ఉన్నటువంటి స్వధర్మం, దీన్ని పాటిస్తాం. ఇంకా 1,00,000 సంవత్సరాల తర్వాత నా పిల్లల చేత కూడా పాటింపజేస్తాను. భారతదేశం యొక్క ఔన్నత్యానికి పునాదిగా, శిఖరముగా నిలబడింది సనాతన ధర్మం మాత్రమే, ఇంకొక మతము కాదు అన్న విషయాన్ని గుర్తించండి. దీనిని మనం గట్టిగా వెలుగెత్తి చాటాలి. అలాగే ఈ జన అజ్ఞాన వేదికల వాళ్ళు, ఇంకొక వేదికల వాళ్ళు, బోరిలో, గీరిలో, బోబులో, పోపులో, జాబులో, మాపులో, మొత్తం మీద చీపురు కట్టలో, వీళ్ళందరూ కూడా చేయాల్సిన పని ఏంటంటే, మత్తు వదలమని యువతకి వైన్ షాపుల దగ్గర, రాత్రిపూట పబ్బుల దగ్గర మీరు బోర్డులు పట్టుకొని నిలబడండి. వాహనాలు వేగంగా వెళ్లకుండా హైవేలలో మీరు జన విజ్ఞాన అజ్ఞాన వేదికల వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా మీరు బోర్డు పెట్టుకొని నిలబడండి. మంచిదే, జనాల్ని విజ్ఞానవంతులు చేయండి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ అజ్ఞానంగా మాట్లాడే వాళ్ళు మేము చెప్పేటువంటి విషయాలు అర్థం చేసుకోండి. మూఢనమ్మకాన్ని మమ్మల్ని కొట్టేయాల్సిన అవసరం లేదు. మాదేదో ఒక నమ్మకం, అంతరిక్షంలో వెళ్తున్నారు, నమ్మకంతో వెళ్తున్నారు. అక్కడ పడి చస్తారా అంటే కల్పనా చావ్లా ఎందుకు చనిపోయింది? సునీతా విలియంని 2 నెలలు తీసుకొస్తాను, ఎందుకు తీసుకురాలేదు అంటే మీ దగ్గర ఎక్కడో పొరపాటు జరిగినట్టేగా. అంత మాత్రాన అంతరిక్షంలోకి వెళ్ళలేమని చెప్పట్లే కదా. శాస్త్రాన్ని తప్పుపట్టలే మేము. మా శాస్త్రంలో పుట్టినటువంటిదే సామాన్య శాస్త్రం, అందుకే దాని పేరు సామాన్య శాస్త్రం. ఇది మాది సనాధర్మమే శాస్త్రము.
కాబట్టి ఈ విషయాన్ని గుర్తించండి. ప్రతి మాసం కూడా మీరు చెప్పబోయేటువంటి ఫలితాల్ని మీరు గోచార ఫలితాలు 40 నుంచి 50% వరకు అంత స్వీకరించి జన్మజాతకంలో 90% వరకు మీ యొక్క జన్మజాతక ఫలితాల్ని అనుసరించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఇక మనం 12 రాసుల వారికి ఫిబ్రవరి మాసం అంటే మాఘమాసం ఉన్నటువంటి ఫలితాలు ఏంటో తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ఇటువంటి మంచి ఛానల్ని మనం 10 మందికి షేర్ చేయాలి, 100 మంది చేత సబ్స్క్రైబ్ చేయించాలి, లైక్ చేయాలి అనే విషయం గుర్తుంచుకోండి. తప్పకుండా మీరు అలా చేస్తారని కోరుకుంటూ ఇక మాస ఫలాల్లో కన్యా రాశి వారికి ప్రతిరోజు ఒక పండగ, ప్రతి క్షణం మీకు ఆనందయోగం, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం, మానసికమైన ఆరోగ్యం, శారీరక ఆరోగ్యాన్ని పొందుకోవడం, అద్భుతమైనటువంటి ప్రయాణాలు, ఒక్కొక్క వారం ఒక్కొక్క క్షేత్ర దర్శనం, ఒక్కొక్క వారం ఒక దేశ దర్శనం, ఒక్కొక్క వారం ఒక రాష్ట్ర దర్శనం. అసలు మంచి ప్రశాంతతని ఎంతో కాలంగా ఎదురుతున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు, ముఖ్యమైనటువంటి దైవ దర్శనాలు చేసుకోగలిగేటువంటి అదృష్ట మాసం. ఈ పని ఆ పని అనే తేడా లేదు, ప్రతి పని మీరు పూర్తి చేసుకోగలిగే అవకాశం. ఈవెన్ దొంగలకు కూడా శుభయోగాలు ఉన్నాయి. అదేమిటంటే అలా చెప్తారు మీరంటే, వాడు సాధించారు వాడు. అంటే 64 కళలో చొరకళ కూడా ఉంది కదా, వాడికి కూడా లాస్ట్కి అనుకూలంగానే కనపడుతుంది. అదేమిటంటే మీరు ఒకసారి ఒక టీవీ ఛానల్లో సంక్రాంతి పురుష లక్షణంలో ఈ యొక్క దొంగతనాలు తగ్గిపోతాయని చెప్పారు కదా. సంక్రాంతి పురుష లక్షణం దొంగతనాలు తగ్గుతాయి, కానీ ఇక్కడ చోరుడికి వానికి 100 రూపాయలు కావాలి, 100 రూపాయలు దొంగతనం చేస్తాడు. పోయిన సంవత్సరంలో మనకి 3,500 కోట్లు చోరీ అయితే ఈసారి 1000 కోట్లు అవ్వచ్చు. అంతే తప్ప చోరీ అవ్వకుండా ఎందుకుంటుంది? వాడి వృత్తి వాడు చేసుకోవాలి కదా, చోర వృత్తి ఉంది వాడి కదా, వాడి వృత్తి వాడు సరిగ్గా చేసుకోవద్దంటే మనం జాగ్రత్తగా ఉండాలి. సరే, ప్రస్తాంశంలో ఈ రాశి వారికి, కన్యా రాశి వారికి అద్భుతం శుభయోగం, సుఖయోగం, ధనయోగం, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల తప్పకుండా ఐశ్వర్యాన్ని పొందుకుంటారు. మనం గత రాశిలో చెప్పుకున్నాం, ఒక రాశికి 100 కోట్ల ప్రాపర్టీ కూడా రావచ్చు, 10 కోట్ల లాటరీ కూడా తగలవచ్చు. సేమ్ వీరికి కూడా ఏ దుబాయ్ లాటరీనో, ఏ లండన్ లాటరీనో, ఏ భాగ్యలక్ష్మి లాటరీనో తప్పకుండా వీరికి అమ్మవారు దరి చేరేటువంటి అవకాశాలు ఉన్నాయి. స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఆస్తి పంపకాల లాభాలు, సోదరులతో మైత్రి బాగా ఉండడం, అందరి సహాయ సహకారాలు అందుకోవడం, మంచి విద్యా ఉద్యోగ వ్యాపార లాభాలు. విద్యార్థులకి the best rank వీళ్ళకు కూడా. ఇప్పుడు రాయబోతున్న పరీక్షల్లో విద్యార్థులకి ఏమాత్రం ఇబ్బందికరంగా ఉండదు. అద్భుతమైనటువంటి విద్యా పరిపూర్ణత, IELTS, GRE, TOEFL, GMAT, SAT, ఇతరత్ర ఏ పరీక్షలైనా సరే అద్భుత విజయాన్ని సాధించగలిగేటువంటి శుభతరుణం. ప్రశాంతమైన వాతావరణం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్లెల వారికి లాభాలు. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల ధన ప్రాప్తి. రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, పొద్దుతిరుగుడు పువ్వు, పత్తి పండించే వారికి, గోధుమలు పండించే వారికి, సజ్జలు పండించే వారికి, అసలు చెరుకు పంట పండించే వారికి అద్భుతమైన లాభాలు ఉన్నాయి. మంచి పంట లాభం. క్యాబేజీ లాంటివి, టమాటా లాంటివి, దుంపకూర లాంటివి, అంటే మొరంగడ్డ అంటారు, చిలగడ దుంప అంటారు, అల్లం లాంటిది మంచి లాభాలు ఉన్నాయి వీరికి. తప్పకుండా పంట బ్రహ్మాండంగా ఉంటుంది ఈసారి. అనుకూలమైన వాతావరణం, ధనయోగం. మత్స్యకారులకి బాగా మంచి లాభాలు ఉన్నాయి. నర్సరీ తోటలు, పూజ ఆర్ద్ర వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ కూడా బాగుంది రాశి వారికి. మంచి ఆలోచనలు, పశువుల్ని బాగా చూసుకోవడం, పంట వృద్ధి బాగా ఉంటుంది. అనుకున్నటువంటి ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో లాభం. ఒక్కొక్క వారంలో ఒక్కొక్క అదృష్ట యోగం కలగబోతుంది మీకు. ఒక వారం ఇల్లు కొంటారు, ఒక వారం పొలం కొంటారు, ఒక వారం వాహనం కొంటారు, ఒక వారం విదేశీయానం, ఒక వారం క్షేత్ర దర్శనం, ఒక వారం మాతృసౌఖ్యం, ఒక వారం ఆస్తి పంపకాలు. ఎన్ని వారాలు ఉన్నాయి? నాలుగే ఉన్నాయి అనుకోకండి. అంటే ఆయా వ్యక్తులకి వాళ్ళకు ఒక్కొక్క వారంలో ఒక్కొక్క శుభయోగం కలిగే అవకాశం. సంతాన యోగం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, కుటుంబ పరంగా అభివృద్ధి, ఆస్తి పంపకాల లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. బాధ్యతాయుతమైన వ్యక్తిత్వం, అందువల్ల ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి, మంచి అవార్డు రివార్డు అందుకోవడం, మంచి ఉద్యోగ అవార్డు అందుకుంటారు ఖచ్చితంగా. సచివాలయంలో బెటర్ ఉద్యోగ అవార్డు అందుకుంటారు, ఉత్తమ స్థాయి ఉద్యోగ అవార్డు అందుకుంటారు, ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డు అందుకుంటారు, ఉత్తమ వ్యవసాయదారుడు అవార్డు అందుకునే అవకాశం, ఇలా అనేక రకాల అవార్డు అందుకోగలిగే అవకాశం ఈ రాశి వారికి కనబడుతోంది. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, రాజకీయ రంగంలోనూ అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంది. సినిమా రంగ వ్యాపారంలో 30 పువ్వులు 60 కాయలుగా ఉంది. మంచి మంచి దర్శకులు, నిర్మాతలు బయటకు వచ్చేసి చిత్ర నిర్మాణం బ్రహ్మాండం ఉంటుంది. ఈ రాశి వారికి చిత్రం విడుదలైన, చిత్ర నిర్మాణం చేసిన అద్భుతమైనటువంటి ప్రయోజనం ఉంటుంది. కళాకారుల క్రీడగా అభివృద్ధి, రాజకీయ నాయకులకి సంపూర్ణ విజయాలు. తప్పకుండా మీరు అనుకున్నటువంటి పదవి లభించడం, పార్టీ మారడం కూడా మీకు లాభాన్ని కలిగిస్తుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభము, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్ కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. ఏ పనైనా సునాయాసంగా పూర్తి చేసుకుంటారు. విదేశాల్లో కూడా విద్య, ఉద్యోగ, వ్యాపార లాభం. విదేశాల నుంచి స్వదేశానికి వచ్చి విదేశాలు వెళ్ళగలిగే వీసా సౌలభ్యాన్ని పొందుకోవడం, విదేశాల నూతన గృహయోగం, తప్పకుండా ఉద్యోగ లాభం, గ్రీన్ కార్డ్, PR, H1B వీసాలు పొందుకునే అవకాశం, అనుకున్నటువంటి కళాశాలలో ప్రవేశం పొందుకునే అవకాశం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునేటువంటి మాసంగా చెప్పవచ్చు. ఈ మాసం ప్రతి మాసం కూడా మీకు అష్టైశ్వర్య ఆనంద యోగాల పరంపర పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.